హాయ్ అండి అందరికీ. మనం దోశలకు పోసుకుంటాం కదండి, ఒక కప్పు మినప్పప్పు పొట్టుపప్పు అండి, రెండు కప్పులు బియ్యము, ఒక స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, పచ్చిశనగపప్పు అండి. అవి గ్రైండర్ వేసుకున్న ఎమ్మటే వేసుకున్నానండి. అదే పిండి ఎమ్మటే వేసుకున్నా కూడా అస్సలు నూనె పీల్చలేదండి. ఈ మెత్తగా దూదులలో చాలా బాగా వచ్చాయండి, భలే టేస్టీగా ఉన్నాయి. రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి తరుగు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. షాడా ఉప్పు కానీ ఇందులో ఆయిల్ కానీ ఎలాంటివి ఏమీ వేసుకోలేదండి. చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా పెట్టే ప్రతి వీడియో ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు ఫైవ్ మినిట్స్లో టగామని అయిపోతుందండి.